Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి పల్లీ పొడి చిక్కీ. బయట రకరకాల చాక్లెట్లు, స్వీట్స్ అవన్నీ కొనే బదులు ఇంట్లోనే ఇలా పల్లీ చిక్కీని ప్రిపేర్ చేసుకొని మీ పిల్లలు గట్టిగా దృఢంగా ఉండాలంటే వాళ్ళకి రోజుకొక చిక్కీ ఇవ్వండి. వాళ్ళు ఎంజాయ్ చేస్తూ చాలా ఇష్టంగా తినడమే కాకుండా హెల్త్ పరంగా పల్లీలు, బెల్లము చాలా మంచిది. మరి పక్కా కొలతలతో కరకరలాడే ఈ పల్లీ చెక్కీని ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ఈ చిక్కీ చేయడం కోసం ముందుగా స్టవ్ పైన మందంగా ఉన్న ఒక ప్యాన్ పెట్టేసుకోండి. దీంట్లోకి పావు కేజీ వరకు పల్లీలను వేసుకోవాలి. ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు పల్లీలను తీసుకుంటున్నాను. మంటను సిమ్లో పెట్టుకొని అటు ఇటు కలుపుతూ సుమారుగా ఆరు నుంచి ఎనిమిది నిమిషాల పాటు డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఎంత నిదానంగా చేసుకుంటే అంత చక్కగా గోలుతాయి. పైన పొట్టు మాడకుండా లోపల చక్కగా ఫ్రై అయ్యేలా ఇలా సిమ్లో పెట్టుకొని నిదానంగా అటు ఇటు కలుపుతూ ఫ్రై చేయండి. చూడండి, ఇలా సిక్స్ సెవెన్ మినిట్స్ తర్వాత ఒక్కసారి చెక్ చేయండి. పొట్టు ఈజీగా ఊడిపోయిందంటే కరెక్ట్గా ఫ్రై అయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక రెండు టేబుల్ స్పూన్ల నువ్వులను వేసి కలిపేయండి. ఈ వేడికి నువ్వులు కూడా వేగుతాయి. పల్లీలు పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా పైన ఉన్న పొట్టును కంప్లీట్గా తీసేసి నువ్వులను కూడా సపరేట్ చేసుకొని ఒక గిన్నెలో పెట్టుకోవాలి. తర్వాత ఈ పల్లీలను మిక్సీ జార్లోకి వేసుకొని పల్సించుకుంటూ చాలా చాలా కోర్సుగా గ్రైండ్ చేయాలి. మరీ సన్నటి పౌడర్లా అలానే మరీ బద్దలుగా ఉండకుండా కొంచెం కోర్సుగా ఉండేటట్టు ఈ మాదిరిగా గ్రైండ్ చేయండి. తినేటప్పుడు పల్లీ పలుకులు తగులుతూ టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఇలా ఎక్కువ బరకగా గ్రైండ్ చేసి పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ పైన మందంగా ఉన్న ప్యాన్ పెట్టేసుకొని ఏ కప్పుతోటి పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతోటి తురిమిన బెల్లాన్ని తీసుకోవాలి. ఇక్కడ గ్రామ్ వైజ్గా అయితే టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకున్నాను. పల్లీలు టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకుంటే బెల్లము టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోండి. మంటను సిమ్లో పెట్టుకొని కలుపుతూ బెల్లాన్ని కరిగించుకోవాలి. దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ పాకంలో నీళ్లు కానీ అలాంటిది ఏమి వేయొద్దండి. జస్ట్ బెల్లాన్ని కరిగించుకొని పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ తర్వాత పాకాన్ని ఇలా వాటర్లో వేసి చెక్ చేయండి. ఇక్కడ పాకం అనేది గట్టి పాకం రావాలండి. మనము ఈ పాకాన్ని ప్లేట్లో వేసాం కదా, దానిని విరిస్తే చక్కగా క్రిస్పీగా విరగాలి. ప్లేట్కేసి కొడితే టక్ టక్ సౌండ్ కూడా రావాలి. అలా వచ్చింది పాకము అంటే అప్పుడు మనం చేసే చిక్కీలు మెత్తగా ఉండకుండా కరకరలాడుతూ కరెక్ట్గా వస్తాయి. మళ్ళీ ఒకసారి త్రీ మినిట్స్ తర్వాత ఒక ప్లేట్లో వాటర్ పోసుకొని ఇలా కొంచెం బెల్లం పాకాన్ని వేసి చెక్ చేయండి. చూడండి, కంప్లీట్గా చల్లారిన తర్వాత ఈ పాకాన్ని చేతిలోకి తీసుకొని ఇలా విరిస్తే ఈజీగా విరిగిపోవాలి. సౌండ్ కూడా టక్ టక్ మని వచ్చిందంటే పర్ఫెక్ట్గా పాకం సెట్ అయినట్టే. త్రీ మినిట్స్ తర్వాత నాకైతే పాకం కరెక్ట్గా వచ్చిందండి. ఇప్పుడు అలాగే మంటను సిమ్లో పెట్టుకొని పాకాన్ని ఒకసారి కలిపేయండి. చూడండి, పాకం కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. బబుల్స్ బబుల్స్ వచ్చి కలర్ అనేది కొంచెం డార్క్గా అయిన తర్వాత పాకం వచ్చిందని మీరు గుర్తించాలి. మనం పక్కకు తీసిపెట్టిన నువ్వులను మిక్సీ జార్లోని పల్లి పొడిని వేసి పాకము ఈ పల్లి పొడి పూర్తిగా కలిసేలా కలిపేసేయండి.
స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పాకం చల్లారక ముందే ఇలాంటి చాపింగ్ బోర్డ్ పైన కానీ ఒక ప్లేట్ పైన కానీ నెయ్యిని రాసుకొని ఈ పాకం అనేది, ఈ బెల్లం పొడి పాకం అనేది వేడిగా ఉన్నప్పుడే ఇలా చెక్క పైన వేసేసి మనం చపాతీ చేసే కోలకు కూడా నెయ్యిని అప్లై చేసుకొని ఇలా స్మూత్గా ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. మీకు సన్నగా కావాలంటే పెద్ద చాపింగ్ బోర్డ్ పైన వేసుకోండి. ఇలా చాపింగ్ బోర్డ్ పైన సమానం చేసిన తర్వాత జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాతనే నైఫ్తో ఘాట్లు పెట్టండి. మీరు టైం ఎక్కువగా తీసుకుంటే చాలా గట్టిగా అవుతుంది. నాకు కొంచెం టైం ఎక్కువగా తీసుకున్నాను కాబట్టి నైఫ్తో కట్ చేయడానికి ఈ మాత్రం ఇబ్బంది పడాల్సి వచ్చింది. కాబట్టి మీరైతే జస్ట్ ఫైవ్ మినిట్స్ కాగానే మీకు నచ్చిన సైజుల్లో ఇలా నైఫ్తో ఘాట్లు పెట్టి ఒక పది పదిహేను నిమిషాల పాటు అలా వదిలేయండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత కంప్లీట్గా చల్లారిన తర్వాతనే ఈ పీసెస్ను సపరేట్ చేసుకోవాలి. కాబట్టి మీరు ముందే ఘాట్లు పెట్టుకున్నారంటే ఈజీగా పీసెస్ పీసెస్గా ఇలా సపరేట్ అయిపోతాయి. అంతేనండి, కరకరలాడే పల్లీ పొడి చిక్కీ రెడీ అయిపోయింది. ఇలా పీసెస్ను సపరేట్ చేసుకుంటూ ఒక ప్లేట్లో వేసి ఒక గంట పాటు ఫ్యాన్ గాలి కింద పెట్టండి. అలా పెట్టారంటే మీరు ఎయిర్ టైట్ కంటైనర్లో తర్వాత స్టోర్ చేసుకుంటే వన్ టూ మంత్స్ పాటు ఈ పీసెస్ ఒకదానికొకటి అతుక్కోకుండా అంతే క్రిస్పీగా అంతే టేస్టీగా ఉంటాయి. చూసారు కదండి, పల్లీ పొడి చిక్కీ రెడీ అయిపోయింది. చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. నేను చెప్పిన మెజర్మెంట్స్తో, నేను చెప్పిన టిప్స్తో కనుక చేస్తే. ఇలా పీసెస్ను ప్రిపేర్ చేసుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని మీ పిల్లలకు డైలీ ఒకటి రెండు ఇవ్వండి. హెల్త్ పరంగా చాలా చాలా మంచివి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.